Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అండి. బ్యాక్ ఓపెనే ఎలా కట్ చేసుకోవాలి వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా? చూడండి, లెంత్ వచ్చేసరికి 14.5, chest 34, waist 28, arm hole వచ్చేసరికి 7.5. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ అండి. ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేసరికి చాలామందికి ఫిట్టింగ్ రావట్లేదు అంటున్నారండి. చెస్ట్ పార్ట్ లెగవట్లేదు అని చేసినట్టు ఉంటుందండి అంటున్నారు. అలా ఉండకుండా ఉండాలి, చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. చూడండి, ఓపెన్స్ మన వైపు ఉండాలండి. బ్యాక్ ఓపెన్ అంటే ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఏం చేస్తున్నారంటే మిస్టేక్ చేస్తున్నారు, ఓపెన్స్ అటువైపు వేస్తున్నారు, బ్యాక్ ఓపెన్ అండి అంటున్నారు మళ్ళీ. అలా అంటే అవ్వదండి. ముందే మనం ఏం స్టిచ్ చేయాలనుకుంటున్నాం అనేది తెలియాలి, ఓకేనా? చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, ఓకేనా? ఒక్క పావు ఇంచు గ్యాప్తో ఇంకో లైన్ డ్రా చేయండి. ఇది ఉక్సులు పట్టి కాజా పట్టి కండి. ఈ పావు ఇంచి దీన్ని కూడా మెజర్ చేయాలా అంటున్నారు, అవసరం లేదండి. ఈ పావు ఇంచు వదిలేసి అంతా తీసుకోండి, మెజర్ చేయండి, ఓకేనా? లెంత్ 14.5 అంటే దానికి ముప్పావు ఇంచు కలపండి, అంటే 15.25 మార్క్ చేయండి, ఓకేనా? హాఫ్ ఇంచుకి మళ్ళీ మార్క్ చేయండి. పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి, అందుకు ముప్పావు ఇంచి కలపాలి, ఓకే? చూడండి, మళ్ళీ హాఫ్ ఇంచుకి మళ్ళీ మార్క్ చేయండి. చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. చూడండి, ఆర్మ్ హోల్ 7.5 అంటున్నాం కాబట్టి 3 భాగాలు చేయండి. 2.5, 2.5, 2.5. ఈ 3 భాగాల్లో 2 భాగాలను కలిపి షోల్డర్ పెట్టండి, ఓకేనా? షోల్డర్ జారకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. చూడండి, 5 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 5.5 మార్క్ చేయండి. ఇది చెస్ట్ లైన్, ఓకేనా? చెస్ట్ ఎంత 34. 34 డివైడెడ్ బై 4 అంటే చూడండి, ఒకవేళ చెస్ట్ తెలిస్తే ఆర్మ్ హోల్ ఎలా తెలుసుకోవచ్చో చెప్తాను చూడండి. 34 డివైడెడ్ బై 4 అంటే 8.5 అండి. దానిలో 1 ఇంచ్ తీస్తే వచ్చేది 7.5. ఇదే ఆర్మ్ హోల్ అనమాట. ఒకవేళ ఆర్మ్ హోల్ తెలియకపోతే ఇలా మెజర్ చేసుకోవచ్చు మనం. ఒకవేళ చెస్ట్ ఆర్మ్ హోలే తెలిసిందనుకో, into 4 + 4, arm hole into 4 + 4, ఓకేనా? అలా వేయండి, ఓకే? ఏదైనా ఒకవేళ మనకు ఒక పార్ట్ ఏదన్నా కరెక్ట్గా తెలియట్లేదు, మ్యాచ్ అవ్వట్లేదు, మనకి వాళ్ళ బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు అంటే ఇలా కొన్ని తెలుసుకోవచ్చు అనమాట. ఒకవైపు ఏంటంటే ఎక్కువ వస్తుంది, ఒకవైపు తక్కువ వస్తుంది. ఆర్మ్ హోల్ చూసినప్పుడు ఒకవైపు 7.5 వస్తుంది, ఒకవైపు 7.35 వస్తుంది. అలాంటప్పుడు ఎలా మెజర్ చేయాలి, అసలు చెస్ట్ ఎంత ఉందో చూసుకుంటే మనకి చెస్ట్ 34 అనుకోండి, 7.5ని ఫాలో అయిపోండి. అలా ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది, అలా ఫాలో అవ్వండి. ఒకటి తెలిసినా మనం బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్ తెలిసినా బ్లౌజ్, హ్యాండ్ లూజ్ తెలిసినా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. అంటే మనిషి కూడా ఒక ఐడియా ఉంటే ఇంకా ఈజీ అవుతుంది అనమాట మనకు పని, ఓకేనా? అలా ఆర్మ్ హోల్ తెలిసినా కానీ చెస్ట్ తెలుస్తుంది. Arm hole into 4 + 4, ఓకేనా? చెస్ట్ తెలుస్తుంది, ఓకే? ఇప్పుడు మనకి చెస్ట్ తెలిసిందంటే -1, 1 పార్ట్ -1 వేస్తే ఆమ్ హోల్ తెలుస్తుంది, అదనమాట. ప్రతిదీ అలా తెలుసుకోవచ్చండి. చెస్ట్లో ఒక పార్ట్ అంటే 8.5, ఓకేనా? 1.5 ఖర్చు. షోల్డర్కి 5 పెట్టాం కదా, అదే 5 ఇక్కడ మార్క్ చేయండి. ఓకే, చూడండి అండి, ఒకటికి 2 సార్లు చూడండి, ఎందుకంటే అర్థం కావట్లేదు అంటున్నారు. ఫస్ట్లో అలాగే ఉంటుంది, 2 రోజులు కొత్తగానే ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా అర్థమైద్ది చూస్తే. ఓకేనా? చూడండి, ప్రాక్టీస్ చేయండి, పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి ముందు, తర్వాత బ్లౌజ్ మీద కట్ చేయండి. ఓకేనా? చూడండి, 1.25కి టచ్ అవ్వాలి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఇలా చూసుకోండి. ఇప్పుడు మనకి ఆమ్ హోల్ 7.5 వచ్చిందా లేదా చూడాలి. వచ్చింది, వెరీ గుడ్. మీరు దీంతోనే కొలుస్తున్నారు, వచ్చిద్దా అని అడుగుతున్నారు, ఇది కూడా కొలవాలా అని కామెంట్ చేస్తున్నారండి. ఇది కూడా మెజర్ చేయాలి, ఎందుకో చెప్తాను చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం షోల్డర్ జాయింట్ చేసినప్పుడు పోయిద్ది. మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ జాయింట్ చేస్తాం. ఓకేనా? అప్పుడు హాఫ్ ఇంచ్ కలుస్తుంది, హాఫ్ ఇంచ్ పోద్ది, హాఫ్ ఇంచ్ కలుస్తుంది, మనకి 7.5 వస్తుంది ఫైనల్. ఓకే, చూడండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇలా మెజర్ చేసినప్పుడు అదిగోండి 7.5. ఓకేనా? ఇలా అనమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ పోద్ది, హాఫ్ ఇంచ్ యాడ్ అవుతుంది, అంతే ఇక్కడ జరిగేది. ఓకేనా? చూడండి, వేస్ట్ వచ్చేసరికి 28, 1 పార్ట్ ఎంత 7, 1 ఇంచ్ డాట్స్, 1.5 ఖర్చు. ఓకేనా? ఇలా 1.5 ఖర్చు మార్క్ చేసుకోవాలి. చూడండి. ఓకే, ఇదండి సైడ్. ఇది 1.5కి మనం ఇక్కడ మార్క్ చేస్తున్నారు, దీనికి కాదు, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. డాట్స్ కంపల్సరీ వేయాలండి. వేయాలని అడుగుతున్నారు, బ్యాక్ డాట్స్ వేయాలి. వేస్తేనే సైడ్ మనం జాయింట్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ఉగ్గులు రాకుండా ఉంటుంది. డాట్ ప్లేస్ ఏమైందంటే ఇట్లా సన్నగా వస్తుంది, అప్పుడు ఇక్కడ మనకి నీట్గా ఉంటుంది అనమాట వెనక భాగం వీపు దగ్గర. ఓకేనా? ఇలా నీట్గా ఉంటుంది. ఇలా రావాలి అంటే మనం కరెక్ట్గా 1 ఇంచ్ పెట్టాల్సిందే. ఒకవేళ మీరు 1 ఇంచ్ వేయట్లేదు, ఎక్కువ వచ్చేస్తుంది అనుకుంటే 3/4 ఇంచ్ అయినా పెట్టండి. ఓకేనా? అలా చేసుకోవచ్చు, ఏం కాదు. మినిమం మనం 1 ఇంచ్, 3/4 ఇంచ్, 1 ఇంచ్ ఉంటే నీట్గా ఉంటుంది అనమాట. 1 ఇంచ్ పెడుతున్నామంటే హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసేయాలి. ఓకే, చూడండి మార్కింగ్ మీదే కట్ చేసేద్దాం. బ్యాక్ వచ్చేసరికి నేను రౌండ్ పెడతానండి. చూడండి, 2.25 ఇంచులు మార్క్ చేయండి నెక్కి. కింద నుంచి ఒక 4 ఇంచులు మార్క్ చేసి నెక్ విడ్త్ 4, ఒక హాఫ్ ఇంచ్ కలపండి, అంటే 4.5. ఓకేనా? ఇక్కడ 2.25 పెట్టాం కదా, ఇక్కడ 2.5 పెట్టండి, లేదా పావు తక్కువ 3 కూడా పెట్టొచ్చు. 2.5 సరిపోద్దండి, చిన్న సైజు కాబట్టి 2.5 సరిపోద్ది. పెద్ద సైజు 38, 40 అలా పెట్టినప్పుడు ఏంటంటే 3 అలా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా తక్కువ రౌండ్, చిన్న రౌండ్ తీసేయండి. ఓకే, ఇదండి 34 సైజు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అయినా కానీ నార్మల్ బ్లౌజ్ అయినా బ్యాక్ పార్ట్ ఏం మారదండి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి, బ్యాక్ పార్ట్లో ఏం మార్పు ఉండదు.
ఓకే చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. లైనింగ్ని తడిపి ఆరబెట్టుకోండి, నీట్గా ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుంటే కట్ చేసేటప్పుడు కూడా మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది, స్టిచ్ చేసేటప్పుడు ఇంకా బాగుంటుంది. అంతేగాని నేను నలిపేసి ఎలా పడితే అలా స్టిచ్ చేస్తుంటే ఇంట్రెస్ట్ రాదండి. ముందు ఇంట్రెస్ట్ రావాలి, మనం స్టిచ్ చేయాలంటే నీట్గా ఉంటేనే ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? చూడండి, ఇట్లా మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్స్ట్రా ఏమీ కట్ చేయొద్దు. చూడండి, ఇది ఇప్పుడు మనం ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, దీన్ని తీసేయండి ముందు. ఇప్పుడు ఇది తీసేయండి, నెక్ పార్ట్ తీసేయాలి. ఓకే, ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఖర్చు వదిలేసి, ఈ ఖర్చు వదిలేసి ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసి ఇంకా డాట్ వేయాలి, హాఫ్ ఇంచ్ డాట్ వేయాలి. ఎంత వేయాలి అనేది చూడండి, ఇక్కడ 4 ఇంచులు వేస్తే సరిపోతుంది. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసి ఉంటే 1 ఇంచు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ అవకాశం లేదు కాబట్టి 4 ఇంచులు, 3.5 ఇంచులు అట్లా వేయొచ్చండి. 4 ఇంచులు వేయండి. ఓకేనా? ఇట్లా వేయండి. ఇక్కడ చంకలో కాట్ పెట్టేసేయండి, వీల్ మార్క్ చేసేయండి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ తీసుకునేటప్పుడు చూడండి, ఇలా ఉంది కదా, డబల్ ఫోల్డ్ వేయండి. మళ్ళీ ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఎల్ షేప్ స్కేల్ ఎలా పెట్టాలండి, ఇటు కరెక్ట్గా ఉందా లేదో చూసుకుంటే మనకి ఇటు కరెక్ట్గా ఆటోమేటిక్గా వచ్చింది. ఇది చూసుకోవాల్సింది. ఓకేనా? ఇది కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 9.5. 9.5 అంటే దానికి ముప్పావు ఇంచు కలపండి. హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్, కింద ఒక పావు ఇంచి అంటే 10.25 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 3 మార్క్ చేయండి. ఓకేనా? 10.25 మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ 3 మార్క్ చేయండి. చూడండి, ఇలా మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ ఎంత? 7.5, 7.5, 7.5 ఇలా మార్క్ చేసుకోవాలి. 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ 5, 1.5 ఖర్చు. ఓకేనా? ఈ 2 లైన్స్ డ్రా చేసేయండి.
ఇక్కడ 1.25 మార్క్ చేయండి. ఇక్కడ నుంచి మనకి టచ్ అవ్వాలన్నమాట, ఈ లైన్కి టచ్ అవ్వాలి. చూడండి, పెట్టేటప్పుడు ఇలా పెట్టేస్తున్నారండి, ఇలా పెట్టకూడదు, ఇలా పైకి వెళ్ళకూడదు, మనకి దీనికి టచ్ అయ్యేటట్టు చూడాలి. ఓకేనా? ఇలా టచ్ అవ్వాలి. ఓకే, చూడండి ఒకసారి చూపిస్తాను మీకు. 7.5 వచ్చిందా లేదా ఒకసారి ఇలా చూసేయండి. ఓకే, 7.5 వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఓకే, హ్యాండ్. ఓకేనా? చంకలో కాట్ పెట్టండి, సెంటర్ కూడా కాట్ పెట్టేసేయండి. వీల్ మార్క్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. లోతు తీసుకునేటప్పుడు చూడండి ఇలా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇలా తీసేయండి, ఇలా రావాలండి. ఓకేనా? ఇది ఫ్రంట్ అని తెలియాలంటే కాట్ పెట్టేసేయండి. తీసింది చిన్న పీసే కదా, కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. ఇలా తీసేస్తే కాట్ పెడితే ఫ్రంట్ అని తెలుస్తుంది. ఓకే, ఇంటూ మార్క్ పెట్టేసేయండి రాంగ్ సైడ్ అని. ఓకేనా? ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అంటే చూడండి, బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ కాదు కాబట్టి చూడండి ఇట్లా క్లోజ్ మన వైపుకు ఉండాలి ఇప్పుడు. ఓకేనా? చూడండి ఇలా వేసుకోవాలండి. చూడండి, ఈ పావించి బయటికి పెట్టేసేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావించి ఉంచాం కదా, చూడండి ఇది బయటికి ఇలా పెట్టేసేయండి. ఇక్కడ 2.25 పెట్టాం కదా నెక్కకి, 2.25 ఉందా లేదా ఒకసారి చెక్ చేయండి. ఓకే ఉంది. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మనకి 6.5, 6.5 మార్క్ చేయండి. అయితే నేను దీనికి ఫ్రంట్ నెక్ తీయట్లేదండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి వర్క్ వచ్చింది, చూపిస్తాను ఒకసారి మీకు. ఇలా వర్క్ వచ్చిందనమాట. ఇది కొంచెం హెవీగానే ఉంది. దీన్ని తగ్గించాలి అంటే మనం ఏం చేయాలంటే చూడండి, దీని మధ్యలో ఒక స్టిచ్ చేసుకుని ఇలా తగ్గించుకోవాలన్నమాట. ఇది హెవీగా ఉంది, ఫ్రంట్ పార్ట్కి వేస్తాను ఇది. ఓకేనా? ఓకే, ఫ్రంట్ నెక్ 6.5 ఒక లైన్ డ్రా చేయండి. వర్క్ ఉందంటున్నాం కాబట్టి వర్క్ కాబట్టి నెక్ ఏం తీయకూడదు ఇక్కడ. ఓకేనా? అందుకు నెక్ తీయట్లేదు. చంకలో వీల్ మార్క్ చేసేయండి లోతు తీయడానికి. ఈ సైడ్కి చూడండి 1 ఇంచ్ ఎక్కువ ఉంచాలి ఇలా క్రాస్గా. ఓకేనా? చూడండి ఇది ఎలా ఉందో యాజ్ టీజ్గా అలాగే తీసేయండి. ఫ్రంట్ నెక్ తీయొద్దు, వర్క్ ఉంటే. వర్క్ లేకపోతే మనం రౌండ్ అనుకుంటే రౌండ్, ఏదనుకుంటే అది తీసేయాలి.
కింద కూడా తీసేద్దాం. యాస్టీజ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే తీసేయాలి, ఫ్రంట్ పార్ట్ కూడా. ఓకే, చెస్ట్ 34, 34 అంటే 1 పార్ట్ ఎంత 8.5, దానికి 1 ఇంచ్ కలపాలి. ఇది ఎపెక్స్ పాయింట్. 3.4 అంటే 34 అంటే 10వ భాగం 3.4. ఇలా మార్క్ చేసేయండి. ఓకేనా? 3.4కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి అంటే చూడండి ఒక గీత తక్కువ 3. ఇక్కడ నుంచి ఒక 2.25 మార్క్ చేయండి. ఎందుకు 2.25 అంటే చెస్ట్ డివైడెడ్ బై 12 వేస్తే 2.8 వస్తుంది. 2.8లో నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీస్తే అంత 2.25ఏనా? అట్లా పావు తక్కువ 3లో నుంచి ఒక హాఫ్ ఇంచ్ తీస్తే 2.25. ఇట్లా పైకి ఒక 2.5 మార్క్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఇలా డ్రా చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని చంకలోకి చూడండి ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు ఇదే స్కేల్ని కొంచెం పైకి జరిపి ఇలా దీన్ని మళ్ళీ ఇలా అడ్జస్ట్ చేయాలి. ఇది ఇలా తీయడం వల్ల చెస్ట్ పార్ట్ లెగుస్తుంది. ఇట్లా ఈ పీస్ తీసేయడం వల్ల. ఇది ప్రిన్సెస్ కట్. ఓకేనా? చూడండి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఓకే, హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి సరిపోయిందా లేదా. నడుము 28 కాబట్టి చూడండి 2.5, 2.5 తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయండి. ఓకే, అంటే 7 చూడండి 7 వచ్చింది ఇక్కడికి. ఇక్కడ 1 ఇంచే ఉంది, ఇంకొక హాఫ్ ఇంచ్ తగ్గింది. చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఈ చంకలో సేమ్ యాస్టీస్గా అలాగే ఉంచాలి. ఇలా క్రాస్గా మార్క్ చేయాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసి మార్కింగ్ మీద కట్ చేసేయండి. ఇది ఇలా తీసేయాలి. చంకలో లోతు మార్క్ చేసాం కదా, ఇది కూడా తీసేయాలి. ఈ పీస్ తీసేయండి. ఇలా తీసి మళ్ళీ జాయింట్ చేస్తాం. ఇది మనం డాట్ వేస్తాం కదా షేప్ బెల్ట్కి, ఆ డాట్ ప్లేస్ తీసేసి మళ్ళీ జాయింట్ చేస్తాం. అంతే ఇక్కడ జరిగేది. ఓకేనా? ఇలా చంకలో లోతు తీసేయండి. చూడండి ఈ చంకలో లోతు తీయాలి. ఇది రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్. ఇలా ఇంటూ మార్క్ పెట్టేసుకోవాలి. చూడండి ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని రెండు సమానంగా వచ్చాయా లేదా చెక్ చేసుకోవాలి. చూడండి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది చూడండి, చిన్నది. ఈ పీస్ తీసేయాలి ఇలా.
సేమ్ టైం అంటించింది ఒకటి ఉందండి.
ఓకేనా? ఇదండి 34 size princess cut blouse cutting. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటే వచ్చింది.
Thank you for watching.